రోడ్ సైడ్ బండి మీద దొరికే చికెన్ పకోడీ కరకరలాడుతూ క్రిస్పీగా ఎంత బాగుంటుందో కదా. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అదే టేస్ట్ టెక్స్చర్ రావాలి అంటే ఒక చిన్న చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా హాఫ్ కేజీ చికెన్ తీసుకోండి. చికెన్ ముక్కలన్నీ కూడా ఈవెన్ సైజులో ఉండేట్టు అండ్ దీంట్లో బోన్ స్కిన్ తక్కువ ఉండేట్టు చూసుకోండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ శనగపిండి. శనగపిండి అవైలబుల్ లేకపోతే మైదాపిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ బద్ద నిమ్మరసం, ఒక spoon trick chicken masala add చేసుకోండి. మీకు ట్రిక్ మసాలా అవైలబుల్ లేకపోతే ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకైతే ఈ చికెన్ మసాలా అంటే చాలా ఇష్టం అండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను చికెన్తో ఏ రెసిపీ చేసినా కంపల్సరీ ఈ మసాలాని యూస్ చేస్తూ ఉంటాను. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నేను వాళ్ళ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. మీరు అక్కడ నుంచి ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ బ్రాండ్లో వెజ్ అండ్ నాన్ వెజ్ అన్ని రకాల మసాలాలు అవైలబుల్ ఉంటాయి. మెయిన్గా నాకైతే ఈ చికెన్ మసాలా అంటే చాలా ఇష్టం, అందుకే ఎక్కువగా ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే పొడవుగా చీల్చుకున్న నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసి అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత కనీసం ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ని మనం ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకోగలిగితే pakodi taste అనేది అంత బాగా వస్తుంది. సో మ్యారినేటింగ్ అనేది కంపల్సరీ. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ ఉన్నప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ మరీ ఓవర్ హీట్ ఉందనుకోండి, చికెన్ పైన మంచి కలర్ వచ్చేస్తుంది, లోపల సరిగా కుక్ అవ్వదు. కాబట్టి మీడియం హీట్లో ఉన్నప్పుడు చికెన్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత చికెన్ తీసి పక్కన పెట్టేసుకుని మిగిలిన చికెన్ కూడా వేసుకుని అది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న చికెన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు సార్లు వేయించుకొని తీసుకోవటం వల్ల చికెన్ అనేది లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా బాగా వస్తుంది. అచ్చంగా స్ట్రీట్ స్టైల్ chicken pakodi లాగా ఉంటుందనుకోండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకొని ఎవరైనా కస్టమర్లు వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు డీప్ ఫ్రై చేసి ఇస్తూ ఉంటారు. ముందుగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించేస్తాం కాబట్టి లోపల ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. అండ్ అగైన్ మళ్ళీ నూనెలో వేసి మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి పైన ఇలా మంచి కలర్ తోటి క్రిస్పీగా వేగుతుంది. మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదు. ముక్కలు బాగా వేగాయి అంటే అవే ఇలా ఎర్రగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, అచ్చు స్ట్రీట్ స్టైల్ chicken pakodi లాగే ఉంది కదా. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దానికన్నా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీలో ఎంతమందికి చికెన్ పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం minitvrenuskitchan ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.